వివాహము అన్ని విషయములో ఘనమైనది. ఎందుకు ఘనమైనది? ఎందుకు ఘనమైనదంటే ఆదికాండము ఇరవై నలభై ఇరవై నాలుగో అధ్యాయం యాభై వచనంలో ఏముందంటే, ఇది యెహోవా వలన కలిగిన కార్యము. అది ఇది దేవుని వలన కలిగిన కార్యం. ఎలా కలిగింది? దేవుని వలన ఎలా కలిగింది? కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. ఎలా కలిగిందో. ఈ మన్ మన కంటికి కనబడే సృష్టి అంతా దేవుడు కలుగునుగాక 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 అంటే కలుగజేయబడింది. ఈ కొండలు, చెట్లు, సృష్టి అంతా కలుగునుగాక, సమస్త జీవరాశులు కలుగునుగాక కలుగునుగాక అంటే కలగజేయబడి. అయితే సృష్టిని పరిపాలించటానికి దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుడు చేయాలని తలంచాడు. ఆయన దేవుడు ఆలోచనకర్త. అందుచేత ఆయన నోటి ఊపిరి చేత మనుషులు కలగజేయలేదైనా. అందరూ బాగా వినండి, మీకు చక్కని విషయాలు మీకు ఎక్కడ వినా దొరకదు, మీరు ఎక్కడైనా మాట్లాడుకోవచ్చు. అందరూ వినండి. మన్ను వర్షము కురిపించి మన్నును తీసి మనిషిని చేసి ఆ మనిషి యొక్క మరి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. నరుడు జీవాత్మాయను. కంటికి కనబడే సృష్టిలో జీవం ఉన్నది, పోలిక ఉన్నది, అందులో ఆత్మ లేదు. దేవుడు కలగజేసిన ఈ మనిషికి తన స్వహస్తములతో అది కలుగునుగా కంట కలగజేయబండి. మనిషి దేవుడు తన స్వహస్తాలతో కలగజేశాడు. అట్టి స్వహస్తాలతో కలిగి కలగజేసిన మనిషి ఎలా ఉన్నాడు తెలుసా అండి? అచ్చం దేవుళ్ళలాగే ఉన్నాడు. అచ్చం దేవుళ్ళలాగే ఉన్నాడు. దేవుడు కాదు, దేవుళ్ళలాగే. ఎందుకంటే దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క మహిమ మానవునికి ఇచ్చేశాడు. ఈ ఆదామును చూస్తే అచ్చం దేవుళ్ళలాగే ఉన్నాడు. దేవుడు ఎలా ఉంటాడు కనపడు, సర్వంతర్యామి, సర్వవ్యాపి, పరిశుద్ధుడు, నిత్యుడు. అటువంటి దేవుడు మనకు ఎవ్వరూ చూడలేదు, కానీ ఈ ఆదాము నుండి మనం చూడగలం అచ్చం అలాగే. అయితే ఆదామా, ఈ కలుగు చేసిన సృష్టి అంతా నీ కొరకే, అందుచేత ఇది నీకు బహుమానంగా ఇస్తున్నాను, దీనికి పేర్లు పెట్టు, ఈ సృష్టిలో ఉన్నటువంటి సృష్టి అంతటికి పేర్లు పెట్టు అని దేవుడు ఆదాము గారు చెప్పాడు. ఆదాము గారు చెప్పినప్పుడు ఆదాము గారు ఒక బండ మీద కూర్చుని తన దగ్గరకు వచ్చిన జంతువులన్నిటికీ ఆకారాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి పేర్లు పెట్టాడు. ఉదాహరణకి ఒక పెద్ద ఆకారం గల తొండం వేసుకుని వచ్చింది. నీ పేరు ఏనుగు పో అన్నాడు అంతే.
ఒక జంతువు మృగం గాండ్రించుకొచ్చింది, నువ్వు పులి పో. అలాగే పెద్దవాటికి అన్నిటికి కూడా ఎలుకలు కిచకిచులు ఆడుకుంటూ రెండు వచ్చినాయి, మీరు ఎలుకలు పొండి. అలాగా వచ్చినట్టు అన్నీ కూడా రెండు రెండు వచ్చినాయి, పేర్లు పెట్టారు. ఈ ఎన్నిటికీ పేర్లు పెట్టిన తర్వాత తనకు ఒక ఆలోచన కలిగింది. రెండు రెండుగా వచ్చినాయే, నేను ఒక్కడే ఉన్నానే, ఎందుకు దేవుడు నన్ను ఒక్కడే కలగజేశాడు అన్న ఆలోచన నరుల్లో పుట్టింది. నరుల్లో పుట్టినందున దేవుడు నరుడి యొక్క ఆలోచన ఎరిగిన వాడు కనుక నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదు, నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదు. దేవుడు తలంచి ఏం చేశాడంట, మరలా మన్నును తీసి బొమ్మను చేసి స్త్రీని చేయలేదైనా చేయలేదైనా మరి ఆలోచనకర్త నరును పరుండబెట్టి గాఢనిద్ర కలగజేసి ప్రక్కటెముకను తీసి ఆయన స్త్రీగా చేశాడు. వింటున్నారా? వింటున్నారా? స్త్రీని చేసిన విధానం, మనిషి మట్టిలో నుంచి వచ్చాడు, స్త్రీ మనిషిలో నుండి వచ్చింది. కనుక దేవుడు అన్నాడు, ఆదామా నేను చేసింది చూసావా అన్నాడు. చూడకేంటి, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నరుని తీయబడదుగా నారి అనబడుతుంది. అనగా నాది, నరుని తీయబడింది నాది. అందుకునే పురుషుడు తన తల్లిని తండ్రిని తన భార్యను హత్తుకొనను. వాక్యములో ఒక చిన్న ఉద్దేశం, దేవుడు ఆలోచన ఈ స్త్రీని శిరస్సు పురుషు నుండి తీయలేదు. కారణం ఏంటి? శిరస్సు యొక్క పురుషుని యొక్క పురుషుని యొక్క శిరస్సు నుండి తీయలేదు. ఎందుకంటే జీవితంలో స్త్రీ అధికమైపోతుందని. స్త్రీని పురుషుని యొక్క పాదముల నుండి తీయలేదు, ఎందుకంటే పురుషుడు స్త్రీని అదమదొక్కుతాడని. అందుచేత దేవుడు శిరస్సు నుండి కాకుండా పాదముల నుండి కాకుండా గుండెకి అంటే హృదయానికి దగ్గరగా ఉన్న ఎముకను ప్రకటమును తీసి స్త్రీని చేశాడు. సమభావము, హెచ్చు తగ్గులేవు ఇద్దరికని, సమభావం ఇద్దరు కూడా. కనుక కలుగు చేసి పెట్టినప్పుడు ఇది నాది, నారి అని పురుషుడి పేరు పెట్టాడు స్త్రీకి. కనుక ఇప్పుడు ఆదాములిద్దరూ కూడా పరిశుద్ధులు, వారికి మహిమ వస్త్రాలు ఉన్నాయి. దేవునికి ఏ వస్త్రాలు ఉన్నాయో ఆ వస్త్రాలు ఆ ఆదాములకు ఉన్నాయి. దీనికి మనకు చిన్న ఒక కథ చెప్పాలి. మళ్ళీ కథ కథ కాదు, వాక్యం ఉంది. ఈ సృష్టిని కలగజేసినప్పుడు దేవుడు మొట్టమొదటిగా దేవదూతలను కలగజేశాడు. వారి పని ఏంటంటే నిత్యము దేవుని స్తుతించడం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి కొన్ని వచనాలు, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనాలు మీకు రిఫరెన్స్.
ఆ కోటాను కోట్లు దూతలు, ఆ దూతలు నిత్యము దేవుని స్తుతించుట. ఆ దూతల్లో ఒక దూతకి ఒక చెడు అభిప్రాయం కలిగింది. ఆ దూతల పైన ఏడుగురు ప్రధాన దూతలు ఉన్నారు. అందులో ఉన్న ప్రధాన దూతలు ఒక దూత పేరు లూసిఫర్. ఆ లూసిఫర్కి ఒక చెడు ఆలోచన కలిగింది. అదేంటంటే, నేను నా సింహాసనాన్ని దేవుని ప్రక్కన వేసుకుంటే నేను దేవుణ్ణి అయిపోతాను కదా అనుకున్నాడు. అక్కడ ఈ లోకంలో పాప ప్రవేశించింది. బాగా వినాలి. దేవుడు పాపము చేయడు, చేయించడు. పాపం చేసేవాడు దేవుడు కాదు. కామ క్రోధ మోహ మదమత్సరం గలవాడు దేవుడు కాదు. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు పరిశుద్ధుడు. కనుక అటు పరిశుద్ధమైన తలంపు కలిగిన దేవదూత మనసులో ఏం కలిగింది చెప్పండి? చెడు అభిప్రాయం కలిగింది. కలగ్గానే ఏమైపోయాడు? అక్కడి నుంచి పైనుంచి కిందకి పడిపోయాడు. ఎక్కడికి? పాతాళం. ఇది సృష్టి కలగజేయకముందు దూతల యొక్క సృష్టి. ఇప్పుడు ఆదాములతో ఏదైనా తోట వేసి ఆ ఏదైనా తోటలో ఆదాములతో ఆనందంగా సంతోషంగా ఉల్లాసంగా కాలం గడుపుతున్నారు. ఎవరంటే ఆదాములు, దేవుడు. ఇటువంటి సమయమందు పడిపోయిన దేవదూత అనే లూసిఫర్ చూసి వాడు ఎక్కడైనా చూడగలడు, ఎక్కడికైనా వెళ్ళగలడు. వాడి సృష్టికి ప్రసృష్టి చేస్తాడు సాతాను. అందుచేత చూసి వెంటనే దేవుని సముఖానికి వచ్చాడు. దేవా, నీ సముఖమునందు నేను ఎంతో వీరులాగా ఆనందించేవాడిని, కానీ రవంత చిన్న పాపము నాలో ప్రవేశించినందువల్ల ఈ మహిమను నేను పోగొట్టుకున్నాను. కనుక వీరితో నిత్యము నువ్వు ఆనందిస్తున్నావు, నాకు అవకాశం ఇస్తే వీరిని సముఖులు నేను పడేస్తాను అని అన్నాడు. పందెం వేశాడు దేవునితో. నీ నాకు పందెం ఆదాముకుని, ఓ నీ ఇష్టం, కావాలంటే యోబు గ్రంథంలో చూడండి, ఆదాం దేవుడు ఆ సాతాను దేవుణ్ణి అడగటం. సరే అనుమతిచ్చాడు దేవుడు సాతానికి. అందుచేత సాతాను దేవుని యొక్క అనుమతి తీసుకుని ఏదైనా తోట కాడికి వచ్చాడు. తోట చుట్టూ కంచె వేయబడింది, తోటలోకి వెళ్తానికి ఆస్కారం లేదు. అందుచేత ఏం చేయాలని తోటలో ఉన్న జంతువులన్నీ బయటికి కిందకి వెళ్ళే అర్హత ఉంది, కానీ ఆదాము వాళ్ళకి వెళ్ళే అర్హత లేదు. కనుక ఆ జంతువులు ఇలా లోనికి బయటకు వెళుతుండగా ఆ తోట దగ్గర ఉన్నటువంటి ఆ ద్వారం కాడ ఈ సాతాను పొంచి అన్ని జంతువుల్ని అడిగింది, నన్ను తోటలోని తీసుకువెళ్ళండి, నేను నిన్ను ఈ సృష్టికి ఏం చేస్తాను తెలుసా, అధిపతిని చేస్తానన్నాడు సాతాను. అధిపతిని చేస్తాను, ఈ సృష్టికి అధిపతిని చేస్తానన్నాడు సాతాను. అలాగా అయినా సరే ఏ జంతువు ఒప్పుకోలేదు. కానీ చివరగా ఒక సర్పము ఎగురుతూ వచ్చేసింది. సర్పము అప్పుడు పాకేది కాదు, దానికి రెక్కలుండేవి, అది పళ్ళు తినేది, దానికి విషం లేదు అప్పుడు.
కనుక లాస్ట్ ఇంకా ఒకటే అవకాశం రాగానే ఈ సర్పము తోట ద్వారంలోకి రాగానే ఆగు ఆగు ఆగగానే ఈ స్వరం ఏంటి, కొత్త స్వరం అనుకుంది ఈ సర్పము. వెనకదట్టు చూసింది వెంటనే ఈ సాతాను వెంటనే ఒక ముసుగేసేసాడు ఆ సర్పానికి. కనుక వేయగానే సర్పం ఎవరు సాతాను వశంలోకి వచ్చేసింది. ఏమీ లేదు, ఒకటి నన్ను తోటలోకి తీసుకువెళ్ళు, నేను ఈ సృష్టికి అధిపతిని చేస్తాను. అలాగా మా పాడు బ్రతుకు, వీళ్ళందరికంటే వెనకాల ఎగురుతూ వెళుతున్నాను వస్తున్నాను, అలాగా అయితే సరే రా. అందుచేత ఈ యొక్క సాతాను ఎవరిని, సర్పమును ఆధారం చేసుకుని తోటలోకి ప్రవేశించింది. తోటలోకి ప్రవేశించిన తర్వాత తిన్నగా ఆదాము దగ్గరికి వెళ్ళిపోయింది. అమ్మో, ఆదామును చూడగానే భయపడిపోయాడు. ఎందుకో తెలుసా? దేవునిలాగే ఉన్నాడు, దేవుడే. ఆ దేవుడు ఒక తనుతంత ఇక్కడ పడ్డాను, ఈ దేవుడు ఇప్పుడు తంత ఇప్పుడే పాతాళానికి వెళ్ళిపోవాలి. అమ్మో, ఈ దేవుని నేనేం చేయలేను, ఆదాము నేనేమీ చేయలేను. అందుచేత ఆలోచన చేశాడు. ఓ దేవుడు తోట వేసి తోటలో ఉన్న ఫలాన్ని తినన్నా కానీ ఆ చెట్టు ఫలం తినొద్దన్నాడు ఆదాములకి. ఏ చెట్టు ఫలం తినొద్దన్నాడో ఆ చెట్టు ఎక్కుని కూర్చున్నాడు సాతాను. కూర్చుని చూస్తున్నాడు, ఎప్పుడు నాకు అవ్వమ్మ ఆదాము మోసగించలేడు, అవ్వమ్మ ఎప్పుడు దొరుకుద్దా అని. కనుక అవ్వమ్మ ప్రతిరోజు ప్రచారం చేసుకుంటూ ఆదాములు తిరుగుతున్నారు. ఇప్పుడు ఆదామును ఒంటరిగా వదిలేసి ఏం చేసిందంటే అవ్వమ్మ తిరగడం మొదలుపెట్టింది. తిరగడం మొదలు ఈ చెట్టు దగ్గర రాగానే ఇప్పుడు అవకాశం దొరికింది సాతానికి. అప్పుడు అంటున్నాడు చెట్టు మీద నుంచి, ఇది నిజమా? ఏంటి కొత్త స్వరం, దేవుని స్వరం ఎరుగుదును, ఆదాము స్వరం ఎరుగుదును, ఈ స్వరం ఏంటి? ఆ అంది. వెంటనే ముసుగేశాడు సాతాను. వేయగానే సాతాను వశములకు అవ్వ కూడా పడిపోయింది. ఏమీ లేదు, ఈ చెట్టు ఫలం దేవుడు తినొద్దన్నాడా? ఓ తినొద్దని తిను తినమని చనిపోతారని చెప్పాడు. అలా కాదు, మీరు తింటే దేవతలు అయిపోతారని తెలుసు, అందుకని తినొద్దన్నాడు. అలాగా కనుక వెంటనే అవ్వమ్మ గారి కోరిక కలిగింది కనుక ఆ చెట్టు ఫలాన్ని తీసుకుని తింది. తిన్న తర్వాత తన భర్త కూడా ఇచ్చింది. ఇచ్చినంతవల్ల ఏమిపోయింది? అరిగిపోయి. నేను ఇంకా చాలా చరిత్ర ఉంది, నేను క్లుప్తంగా చెప్తున్నాను, మనకు సమయం లేదు కనుక. అరిగిపోయింది. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? దేవుని మహిమ పోయింది. దేవుని మహిమ పోగా ఏం జరిగిందంటే, ఓహో వస్త్రాలు లేవు, ఓహో సిగ్గు కలిగింది. కనుక సిగ్గు కలిగింది కనుక అంజూరపాకులు కచ్చరమ చేసుకుని వారు మనసుట్టు కట్టుకుని సిగ్గు కప్పుకోవటానికి సాయంత్రం ఎండిపోయినాయి. అలాగే మానవుడు చేసిన పాపాలకు ఏం చేస్తామంటే మనము ప్రకృతి సంబంధంగా తీర్థయాత్రలు, దాన ధర్మాలు, వ్రతాలని చేస్తాం. దానివల్ల మన పాపాలు పోవు. ఎన్ని తిరిగినా పోవో పోవో పాపాంబోలో ఎంత ఏ పోవు పోవు, ఎన్నాళ్ళు పుణ్యక్రియలెన్ని చేసిన పోవు, అన్నీ చేసిన క్రీస్తు నందు నమ్మినా గాని దేవాదేవుని
ఎంత మ్రొక్కలేండి.
కనుక వీరు తమ సొంత ఆలోచన ద్వారా తమ పాపములు కప్పుకుంటానికి కత్తడ ఆ అంజూరు పాకులు కట్టుకున్నావు. అలాగే మన పాపాలు కప్పుకుంటానికి ఎన్నో దాన ధర్మాలు, నీతి కార్యాలు అన్నీ చేస్తాం, మన పాపాలు పోవు. కనుక దేవుడు వచ్చాడు, అదమా ఎక్కడున్నావు? తోటలో నీ స్వరం ఉన్నప్పుడు, నీ స్వరం విన్నప్పుడు నేను దాక్కున్నాను, నేను దాక్కున్నాను, నీ స్వరం వినాలంది రా, నిన్ను చూడాలంది రా, బయటికి రా అంటున్నాడు దేవుడు. మరి ఇదివరకు ఆ దేవుడు ఎదురు కింద ఆ ఏదైనా తోటలోకి వస్తుంటే మన పిల్లలు మన ఇంటికి వచ్చినప్పుడు మన మీద ఎగిరి ఎలా కూర్చుంటారో ఆదాములు ఇలా అలా కూర్చునేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఏమైపోయారు? చెట్టు సాటుకి వెళ్ళిపోయారు. సృష్టికర్తను విడిచారు, చెట్టు సాటున చెట్టును ఆశ్రయించారు, చెట్టును ఆశ్రయించారు. కనుక రా, బయటకు రా. ఆ వచ్చాడు. ఆదామా నేను తినొద్దన్న పళ్ళు తిన్నావా? బాబు నేను తినలేదు నాయన, ఈ స్త్రీ లేనిపోయింది, నేను అడిగాను ఈ స్త్రీని, మరి నేను అడిగానా? కనుక నువ్వు ఈ స్త్రీ నాకు ఇచ్చింది కనుక ఈ పళ్ళు నేను తిన్నానన్నాడు. ఎవరి మీద గెంటేశాడు? దేవుడి మీద గెంటేశాడు. శాపం దేవుడి మీదకే. కనుక సరే అవమ్మా నువ్వు ఎంత తిన్నావు? అబ్బబ్బబ్బ నేను తినలేదు, సర్పము మోసపుచ్చినందువల్ల నేను తిన్నాను అయ్య బాబు, అంతేగాని నేను తినాలని తినలేను. సాతానాకు రా. కనుక ఏదైనా తోటలో న్యాయపీఠం వేశాడు. ముగ్గురు ముద్దాయిలు ఉన్నారు, దేవదూతల పీటర్లు. మొట్టమొదట ఆ ఏదేను తోటలో ఆయన న్యాయస్థానం ఏర్పాటు చేశాడు. న్యాయస్థానం, న్యాయాలయం ఏర్పాటు చేశాడు. బైబిల్ గ్రంథంలో వైద్యశాస్త్రం వచ్చింది, బైబిల్ గ్రంథంలో న్యాయశాస్త్రం వచ్చింది. కనుక న్యాయసింహాసనం దేవుడు కూర్చుని, సాతానా నేను తినొద్దు, నీ శిరస్సులో చెడ్డ ఆలోచన ద్వారా నా బిడ్డలను మోసం చేసావు గనక, నా బిడ్డలను మోసం చేసావు గనక ఇప్పుడు నీకును నా బిడ్డలకి వైరం కలగజేస్తున్నాను. నా బిడ్డలు నీకు కనబడినప్పుడు మడి మీద కరుస్తావు, నువ్వు వారికి కనబడినప్పుడు నీ తల చితకబడుస్తారు. నీకును నా బిడ్డ నిత్యము విరోధమే. మరి ఇప్పుడు ఒక మాట మర్చాను, సర్పంతో నిన్ను సృష్టికి గొప్పవాడిగా చేస్తానని కదా సాతాను చేశాడు. అదేంటో తెలుసా? ఆది సర్పము ఘట సర్పము, ఆది సర్పము ఘట సర్పము సృష్టికి. అర్థమైందా? అంతే చేశాడు. కనుక ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఏదేను తోటను ఈ సృష్టిని ఆదామునికి ఇస్తే సాతానుతో పోరాడలేక ఆదాములు సాతానుకు అప్పగించేశారు. ఈ లోకరాజ్యం ఎవరిది ఇప్పుడు చెప్పండి? ఈ లోక ఈ రాజ్యం ఎవరిది? దేవునిది కాదు, ఎవరిది? అంటుకుని అంటాడు, ఈ లోకాధికారి వచ్చుతున్నాడు, లోకాధికారి. అందుచేత ఈ ఈ యొక్క సర్వమును కూడా మరి ఆదాము సాతానుకు అప్పగించేశాడు. ఓడిపోయాడు ఆదాము. అందుచేత జరిగిన విషయం ఏంటంటే, నీకును నా బిడ్డ విరోధం, నువ్వు బ్రతుకును మన్ను తింటావు, కడుపు తప్పాకు తప్పో అన్నాడు. అంతే, దానికి శాపమే. స్త్రీలు అన్నాడు, నీవు తినవద్దన్న పళ్ళు తిన్నావు కనుక నువ్వు నీ భర్త నీకు వాంఛ కలుగుతుంది మొదటి కోరిక, నువ్వు వేదనతో పిల్లలు కంటావు రెండు, మూడు నువ్వు పురుషునికి విధేయులై జీవిస్తావు, తగ్గించాను, ఇది మూడు నీకు. కనుక స్త్రీకి శపించాడు, దానం కూడా ఇచ్చాడు. ఇక పురుషుడు అన్నాడు, ఆదామని తినొద్దన్న పళ్ళు నువ్వు తిన్నావు కనుక నువ్వు మొన్నే కనుక తిరిగి మన్ను అయిపోతావు.
మన్నైపోతావు.
ఈ నేల నీ కొరకు శపిస్తున్నాను, నువ్వు బ్రతుకు తిన్నా నీవు చెమట కార్చి పంటను పండి తినాలి అని ఆదాముతో చెప్పాడు.
అది ముండ్ల పొదలో.
ముగ్గురి శాపం. ఈ ఆదాములు కూడా మరి ఇద్దరు ఏడ్చారు, అయ్యా జీవం మట్టి మన్ను మన్ను అయిపోద్దన్నావు, జీవం గాలి గాలిలో కలిసిపోద్ది, ఈ ఆత్మ సంగతి ఏంటని అడిగారు. ఇద్దరు కూడా ఏడ్చారు, ఇద్దరు ఏడ్చారు. ఏడ్చినప్పుడు దేవుడు అన్నాడు, ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను, అది నిన్ను తల మీద కొట్టును అని శాపం ఉంది. ఆ వాక్యే స్త్రీ గర్భాన్ని నేను పుడతాను, పుట్టి నశించిన మీ ఇద్దరిని కూడా నేను రక్షిస్తాను. కాలం పరుపోయినప్పుడు ఆదాము నీ ఈ రూపాన్ని భూలోకాన్ని పుడతాను, అవమ్మ నీ కడుపుని నేను పుడతాను, పుట్టి మీ సంతానం నేను రక్షిస్తాను వాగ్దానం చేశాడు ఆయన. అవ్వకిచ్చినట్టి వాకు అదిగ తొట్టెలో పవ్వళించియున్న దేవ బాలయేసులో ఏ విధముగా సఫలమాయ ఈ దినంబున నవ్వు మోమో నరుని కబ్బెను, నవ్వు మోమో నరుని.
పవ్వళించియున్న దేవ బాల యేసులో ఇవ్విధముగా సఫలమాయ ఏ దినంబున నవ్వు మోమో నరుని కబ్బెను, నవ్వు మోమో నరుని కబ్బెను.
అప్పుడు పుట్టబోయే యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు ఆరు వేల సంవత్సరాలకు పూర్వము ఏదేను తోటలో ఆదాము చేసిన వాగ్దానము, నేను ఈ లోకమును నరుడుగా పుడతాను, పుట్టి ఏ మార్గమైతే మీరు తప్పుకున్నారో ఆ మార్గాన్ని నేను ఏర్పాటు చేస్తాను, ఆ మార్గంలో నడుస్తాను, నా ద్వారా నడిచిన వారు నా దగ్గరికి వచ్చేస్తారు. నేనే మార్గమును సత్యమును జీవము. వాగ్దానం చేసిన తర్వాత వాగ్దాన ఫలం అందుకుని ఆ వారు బయటికి వెళ్ళిపోయారు. ఆ తోట చుట్టూ కంచె వేశారు. ఏదైనా తోటలో ఆదాములకు పరిశుద్ధమైన వివాహం చేయాలని తలంచినప్పుడు దుష్టుడైన సాతాను వలన ఆ వివాహం చెడగొట్టబడినప్పటికీ మరి ప్రాక్షంగా ఏదైనా తోటలోనే వాళ్ళిద్దరిని జతపరిచి బయటికి పంపించేశాడు. అసలైన వివాహం చెడిపోయింది. అసలైన వివాహం శరీర సంబంధమైన వివాహం అయిపోయింది, ఆత్మీయ సంబంధం జరగలా, చెడిపోయింది ఏదైనా తోటలో. మరి ఎప్పుడు జరుగుద్ది? కనుక నేను ఈ లోకాన్ని నరుడుగా వస్తాను కనుక ఆయన కాలం పరిపూర్ణమైనప్పుడు కన్య గర్భాన ప్రపంచం మధ్యన పాలస్తీనా దేశమందు యూదా బెత్లెహేమందు ఆ సృష్టికర్త దేవుడు ఇమ్మానుయేలుగా జీవించాడు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు వచ్చేసాడు. ఎక్కడ ఏదైనా తోటలో ఆ తోడు పోగొట్టుకున్నారో ఇప్పుడు దేవుడే భూమండలం మీద అడుగుపెట్టాడు. చూసారా ఎక్కడ అడుగు పెట్టాడండి? భూమండలం మీద. ఏ మండలం మీద దేవుడు అడుగుపెట్టలా? భూమండలం మీద సృష్టికర్తను దేవుడు అడుగుపెట్టాడు.
కనుక అడుగుపెట్టినటువంటి దేవుడు మార్గం ఏర్పాటు చేశాడు. ప్రయాసపడి భారం మోసుకున్న వారు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానన్నాడు. వచ్చిన వారందరూ తన బిడ్డలుగా చేర్చుకున్నాడు. నమ్మి బాప్తిస్మం రక్షింపబడును, నమ్మిన వారికి శిక్ష ఉండదు, నమ్మిన వారు నమ్మని వారికి శిక్ష నరకం ఉంది అన్నప్పుడు ఆయన మాట విని నమ్మిన వారందరూ కూడా రక్షణ. కనుక మనం అందరం కూడా దేవుని పేరట ఆయన మాట మాట విని మనం రక్షింపడ్డాం. రక్షింపబడిన వరకు ఏమిచ్చాడు తెలుసా? ఇదిగో నేను ఆ మనందరి కొరకు ఆయన చనిపోయాడు సిలువ మీద. మనందరి కొరకు సిలువ మీద చనిపోయినప్పుడు ఆ సిలువలో ఆయన విరాలాడుతూ మరి శిరస్సు ముళ్ళ కిరీటం, చేతులన్నీ అండకొట్టబడి ఆయన ఒక సైనికుడు వచ్చి పక్కలో పడవగా ఆ పక్కలో గాయమైంది. ఆ రక్త ఆ గాయం రక్తం కారింది. ఏదేను మరి తోటలో ఆదాము యొక్క పక్కలో నుండి స్త్రీ వస్తే శిలువ మీద ఉన్న యేసు ప్రభు యొక్క పక్కలో నుండి సంఘం వచ్చింది. మనం అందరం వచ్చాం. సర్వలోకములో ఉన్నట ఏ దేశం వారైనా ఏ మతస్థులైనా అందరం కూడా దేవుని బిడ్డలమే. అందరినీ లో దేవుడు లోకం ఎంతో ప్రేమిస్తున్నాడు. లోకంలో తన వారు అంతవరకు ప్రేమిస్తున్నాడు. ప్రతి వారు రక్షింప నశింపక రక్షింపబడాలని అందరికి సువార్త ప్రకటిస్తున్నాడు. సువార్తికులు హతసాక్షులయ్యారు. రేడియోల ద్వారా, టీవీల ద్వారా దేవుని సువార్త ప్రకటింపబడుతున్న దైవదాసుల ద్వారా ప్రపంచమంతా. ఎందుకంటే ఏ వ్యక్తి నశించిపోకూడదు. అటు రక్షణ వార్త మనకు వినపడింది. ఇప్పుడు ఆయన వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏంటంటే తెలుసా? నేను ఇప్పుడు రక్షింపబడిన మీరు, నేను వరుడుగా వస్తాను, మీరు వధువుగా సిద్ధపడండి. ఏదేను తోటలో పాప ప్రవేశం పూర్వము ఆదాము అవ్వలకు ఏ పెండ్లి స్వరూపం ఉందో అది మీరు ధరించుకోవాలి. అందుచేతనే యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ ఆ ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, ప్రకర పరలోక రాజ్యము. ఒక మాట చెప్తాను, నా ప్రసంగం అయిపోయింది, ముగిస్తున్నాను. క్లుప్తంగా మీ అందరికీ పరలోకం వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ కూడా చెయ్యెత్తండి ఒకసారి. పరలోకం వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ అంటే ఇప్పుడు చెయ్యెత్తిన వాళ్ళందరూ నరకానికి వెళ్తారన్నమాట. మీకు నరకాలను ఆశ కలిగిందన్నమాట, అంతేనా? అయితే అగ్నిగుండంలోకి వెళ్ళాలని ఆశ కలిగిందన్నమాట. ఓ ప్రియ సహోదరుడు సహోదరి, అగ్నిగుండానికి కాదు మనం వెళ్ళటానికి యేసుప్రభు వచ్చింది. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? మనం అగ్నిగుండంలోకి వెళ్లకుండా కాపాడి తన దగ్గర కూర్చోబెట్టడానికి వచ్చాడు. మన కోసం ప్రాణం పెట్టాడు. పాపి కోసం ప్రాణం పెట్టిన వాడు ఈ లోకంలో ఎవరు లేడు. ఒకవేళ పెట్టదే పెట్టవచ్చు, కానీ అందరి కొరకు ప్రాణం పెట్టేవాడు ఎవరు లేడు. కానీ చనిపోయి బ్రతికిన వాడు ఈ లోకంలో ఎవరు లేడు. చనిపోయి తిరిగి లేచిన వాడు యేసు ప్రభువే. ఆయన ఒక్కడే మృత్యువును జయించిన వాడు. అటు మృత్యువు జయించిన యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు, వరుడుగా రాబోతున్నాడు. కనుక మనం అందరం కూడా ఇక్కడ కూర్చోబెట్టినటువంటి కీర్తన మరి నిన్నటిదాకా చిన్నపిల్లనమాట ఆడుకుంటూ ఉండేది. ఇప్పుడు ఏం చేశారు చెప్పండి? చక్కగా మరి ధరింపజేసి వధువుగా సిద్ధపరిచారు. కనుక ఈ వధువుగా సిద్ధపరిచినట్టు వధువును మనం చూస్తున్నాం. మనం కూడా వధువుగా ఏం చేశారు? అలాగే తీసుకొచ్చారా? స్నానం చే నలుగు పెట్టారు, స్నానం చేశారు, మంచి వస్త్రాలు కట్టించారు, నగలు పట్టుకొచ్చి పెట్టారు. అలాగే పెండ్లు కుమార్తె సిద్ధపరిచిన మనము కూడా బైబిల్ గ్రంథములో అబ్రహాము తన కుమారుని ఇస్సాకు పెండ్లు కుమార్తె సిద్ధపరచడానికి మరి ఎలియాజరు ద్వారా వస్త్రాలను నగలు ఎలా పంపించాడో పరిశుద్ధాత్మ తండ్రి సృష్టికర్తైన దేవుడు మన అందరి కొరకు పరిశుద్ధాత్మ తండ్రి నగలను వరములు, నగములనే వరములు, వస్త్రములు మనకు పంచిచ్చాడు. అవి మనం ధరించుకోవాలి, అవి సంపాదించుకోవాలి. ఏడు వస్త్రాలు ఉన్నాయి, ఏడు ప్రసంగాలు అయ్యి. నీతి వస్త్రం, సంతోష వస్త్రం, ఉల్లాస వస్త్రం, ఆనంద వస్త్రం, తర్వాత పెండి వస్త్రం, పెండ్లి వస్త్రం. కనుక ఏడు వస్త్రాలు ఉన్నాయి. ఈ ఏడు వస్త్రాలు మనం ఈ భూలోకం సంపాదించుకోవాలి. అందుకని దేవుని పిల్లలు మనం అందరం కూడా దేవుని వాక్యం చదువుకుంటూ ఈ వస్త్రాలను సంపాదించుకుని ఈ బిడ్డ నగలు ధరించి ఎలాగుందో మనము కూడా ఈ లోకంలో అలాగ ఉండాలి. ఈ వధువును చూస్తూ మనకి ఎంత ఆనందం, మనం చూస్తుంటే లోకం ఏమనుకుంటుంది, వీళ్ళు క్రైస్తవులేనా, క్రీస్తు బిడ్డలేనా, క్రీస్తు స్వరూపం వీళ్ళకుందా అని అంటున్నారు. కనుక మనం అటువంటి దేవుని స్వరూపాన్ని మనం ధరింపజేసుకుని, ఆయన వచ్చి వస్త్రం ధరింపజేసుకుని, ఆయన వచ్చి నగలను ధరింపజేసుకుని వరుడుగా రాబోతున్న మధ్యాకాశంలో ఈ పెళ్ళి ఎప్పుడంటే అక్కడ ఏదైనా తోటలో చిరిగిపోయినా పెళ్ళి ఎక్కడ జరుగుతుంది తెలుసా? మధ్యాకాశంలో జరుగుద్ది. ఒక వాక్యం చదవండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం కానీ చదవండి, ముగించుకుందాం.
సహోదరులారా సహోదరులారా నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దిక్క దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకున్నట్టు నిద్రించున్న వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు.
యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనం అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని ఆ దేవుడు ఆయనతో కూడా ఆదాము కాడి నుంచి ఎంతమంది అయితే చనిపోయారు, యేసుప్రభు రాబోతున్నప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంట?
వెంట పెట్టుకొని వచ్చును.
వెంట తర్వాత మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినది ఏమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనం నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము.
మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ
చూడండి, మనకంటే ముందు ఆదాము కాడి నుంచి ఎంతమంది నిద్రించారో వారందరికీ ప్రభు సన్నిధికి వెళ్ళాలా? ఎప్పుడు జరుగు తెలుస్తుంది ప్రభు రాకడప్పుడు. నేను చెప్పిన సంగతి ఏదనగా ఆర్భాటముతోను
ప్రస్తుత
ఆర్భాటముతోను ఆర్భాటముతోను ప్రధాన శబ్దముతోను దేవుని బోరతోను
శబ్దముతోను పరలో
పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును.
క్రీస్తునందు
క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు.
మొదట లేతురు.
ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటకు ఆకాశ మండలంలోనికి మేఘముల మీద కొనిపోబడదుము.
సజీవులు ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద
ఆగండి, మనం అందరం అంట పెండ్లి కుమార్తెగా సిద్ధపడాలంట. అధమ మోక్క పాపమైన, అధమ మోక్క పాపమైన అంటకుండానున్నది, అంటనీయాకున్నది, అంటూ అంటనోతున్నది వధువు సంఘం వరుని.
పాపమైన అంటకుండా నున్నది, అంటనీయాకున్నది, సంఘము వరుని కొరకు, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచు చున్నది.
నిష్కళంకమైన జీవితము ప్రభు రాకడ వరకు ఎవరు కలిగి ఉంటారో అప్పుడట ప్రభు రాకడలో ఆర్భాటం వస్తుందట. మొత్తం ఒక శబ్దం ప్రపంచం అంతా వినపడుతుంది, అందరూ వింటారు. కానీ ఏం చేస్తారు? నా మరి ప్రభువునందు నమ్మిన వారట, అమ్మో ప్రభు వచ్చేస్తున్నాడు. అందరూ ప్రభువుని ఎరగని వారు అనుకుంటే ఏంటో ఆ శబ్దమో మనకు తెలియదు, ఉరిమిందో లేదా భూకంపం కలిగిందో అనుకుంటారే కానీ ఆ శబ్దం తెలియదు. కానీ ప్రభువుని ఎరిగిన వారికి ఏం తెలుసా? ప్రభు వచ్చేస్తున్నాడని మరి రక్షింపని వారు సిద్ధపడతారట. ఆ ఆర్భాటంతోను ప్రధాన దూత శబ్దము, ప్రధాన దూత శబ్దం అంట బౌ అని బోధ ఊరగానే రక్షింపబడిన వారు పెండ్లు కుమార్తెగా సిద్ధపడిపోతారు. ఇది భూలోకంలో. తర్వాత దేవుని బోరతో ఆయన దిగి వస్తాడు. బౌ అని ఊదగానే మృతులైన భక్తులందరూ కూడా ఆ సమాధిలో మహిమ రూపం దాల్చుకుని ఆ మహిమ వస్త్రాలు ధరించుకుని ఏం చేస్తారంట? మధ్యాకాశంలో వస్తాడట. అప్పుడు సజీవులు నిలిచి ఇక్కడంట, మనం అందరం నిలిచి ఎప్పుడు ఉన్నాం, వాళ్ళు లేచిపోయి వస్తారు. సజీవులు నిలిచిపుండు ఎప్పుడైనా పగలే ఉండొచ్చు, రాత్రి ఉండొచ్చు, పరువు వచ్చి తెలియదు. అంచేత రాత్రి కాలంలో మంచం మీద పడుకున్నప్పుడు ఒకళ్ళు వెళ్ళిపోతారంటే ఒకరు ఉండిపోతాడట. పగల కాలం మంది పని చేస్తున్నప్పుడు ఒకళ్ళు ఉండిపోతారంటే ఒకళ్ళు వెళ్ళిపోతాడు. అంటే పగలైనా రాత్రి అయినా రెండు సార్లు వస్తాడు, రాడు. అమెరికా పగ ఇప్పుడు రాత్రి అయితే ఇప్పుడు మన ఒకే సమయంలో వస్తాడు. వచ్చిన వారిని నిద్రించిన వారిని నిద్రలో తీసుకెళ్ళిపోతాడు, పని చేయడు పని తీసుకెళ్ళిపోతాడు. ఆ మధ్యాకాశంలో ఆ రక్షకుని యేసుప్రభు వరునితో మనందరికి వివాహం జరుగుతుంది. వివాహం ఆ గుర్తు అదే సాయ, ఈ వివాహ సాయ అదే. అందుచేత మనమందరము కూడా మరి ఆ వరుని యొక్క రాకడకు నేను పరలోకానికి వెళ్ళాలని ఆశ కలిగిన వారు ఇహలోకమాలను అంటకుండా ఈ పెండ్లి కుమార్తె ఎలా సిద్ధపడిందో అటువంటి సిద్ధపాటు దయచేసి వన్ని రాక ఆకడకు ఆయత్తపరుచునుగాక. ఆమెన్. మరి ఇప్పుడు వధూవరులు మరి మీకు వాక్య సందేశం అందించాం. వధూవరులకి ఇద్దరికి సందేశం ఉంది.
క్రీస్తు ప్రేమలో అల్లుకున్న బంధం ఇది. ఆశీర్వాదాల వర్షం కురిసే శుభ సమయం ఇది.
Raviteja Keerthana జంటగా సాగే ప్రయాణం ఇది. దేవుని కృపలోనే వెలిగిపోయే నూతన జీవితం ఇది.
వేరు వేరు దారుల్లో నడిచిన Raviteja Keerthana ఒక్కటయ్యారు దైవ నిర్ణయం వలన.
ప్రతి అడుగులోనూ దేవుడే తోడుగా ఉంటారు. మీ కలలన్నింటినీ ఆ ప్రభువే నిజం చేస్తారు.